Hello friends, welcome back to our channel. Friends, మొదటగా ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరంలో మీరు ఎంచుకుంటున్నటువంటి లక్ష్యాలు కావచ్చు, మీరు కోరుకుంటున్నటువంటి ఉద్యోగ రంగంలో మీరు స్థిరపడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఆ దిశగా మీరు హార్డ్ వర్క్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మనకు 2025లో తెలంగాణలో జాబ్ క్యాలెండర్ ఉంది కనుక మీరు హార్డ్ వర్క్ చేసినట్లయితే మీరు కోరుకుంటున్నటువంటి ఉద్యోగం మీరు సాధించేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. మీ జీవితంలో 2025 అనేది మీకు గుర్తుండిపోయేటువంటి సంవత్సరంగా మిగిలేటువంటి ఛాన్స్ కూడా ఉంది కనుక ఆ దిశగా మీరు హార్డ్ వర్క్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. So once again happy new year. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో వాటన్నిటికి సంబంధించి వన్ బై వన్ వీడియోలు అయితే చూద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా న్యూ ఇయర్ సందర్భంగా మన యాప్లోకి కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. రెండు కొత్త కోర్సెస్ కూడా తీసుకురావడం జరిగింది. గ్రూప్ 2, గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేటువంటి తీసుకొచ్చాం. దీన్ని ఇప్పుడు మనం 299 రూపీస్కి అందిస్తున్నాం. ఈ ఆఫర్స్ అనేవి ఒక్క రోజు మాత్రమే ఉంటాయి. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్లీగా ఇదే రోజు తీసుకోండి. మీకు ఈ గ్రూప్ 2, గ్రూప్ 3 కోర్స్లో మీకు 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. దీనిలో మీకు కంప్లీట్ వీడియో కోర్స్ అనేది ఉంటుంది. అది గ్రూప్ 2కు అదేవిధంగా గ్రూప్ 3కి యూజ్ అవుతుంది. ఇక్కడ చూడవచ్చు 2496 వీడియోస్ ఉన్నాయి. అదేవిధంగా టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. మనం ఏదైతే లాస్ట్ గ్రూప్ 2 కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్కి సంబంధించి ఇవి మీకు ఉచితంగా అందిస్తున్నాం. దీనిలో మీకు కంప్లీట్గా పాలిటిక్స్ సంబంధించినటువంటి చాప్టర్ టెస్ట్ సిరీస్ ఉంటుంది. టాప్ 10 గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. అదేవిధంగా గ్రూప్ 2కి సంబంధించినటువంటి పూర్తి టెస్ట్ సిరీస్ కూడా మేము ఈ కోర్సులో భాగంగా ఉచితంగా అయితే అందిస్తున్నాం. ఇంకా అవే కాకుండా ఇక్కడ మనకు ఆర్థమెటిక్ అదేవిధంగా ప్యూర్ మ్యాథ్స్ రీజనింగ్ సంబంధించి 99 రూపీస్కి అందిస్తున్నాం. ఇది మీకు ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగాలకు యూజ్ అవుతుంది. దీన్ని 99కే అందిస్తున్నాం. తర్వాత వీటి యొక్క ప్రైస్ అయితే పెంచబోతున్నాం. అదేవిధంగా తెలంగాణ ఉద్యమ చరిత్ర అనేటువంటిది కంప్లీట్ వీడియో కోర్సు 69 రూపీస్కి అందించడం జరుగుతుంది. And Telangana culture top 100 bits 30 రూపీస్కి అందిస్తున్నాం. కానిస్టేబుల్ కావచ్చు, forest beat officer, SI full video course అనేది 149 రూపీస్కి అందిస్తున్నాం. ఇంక ఇవే కాకుండా మన యాప్లో ఉండేటువంటి కోర్సెస్ మీకు ఇంకేమైనా కావాలనుకుంటే ఏ కోర్సెస్ పైన కూడా నేను 50% ఆఫర్ అనేది ఇస్తాను. కావాలనుకున్నవారు ఆ కోర్స్కి సంబంధించి మీరు కింద కామెంట్ చేసినట్లయితే నేను మీకు ఆ కోర్సుకు సంబంధించి ఈ ఒక్కరోజు 50% ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే అక్కడ ఉన్నటువంటి ప్రైస్ మీద 50% ఆఫర్ ఇస్తాను. ఇవే కాకుండా మీకు ఇంకా ఏదైనా కోర్స్ కావాలనుకుంటే కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి కొత్త ఏడాది సరికొత్త నిర్ణయం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో చూడవచ్చు. 1,00,000 ఉద్యోగాల భర్తీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో కొత్త ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే DSC ద్వారా 10,000 ఖాళీల భర్తీ, కొత్తగా గ్రూప్స్ నోటిఫికేషన్స్ సిద్ధమవుతున్నటువంటి సీఎం రేవంత్ సర్కార్, ఎన్నికల హామీల అమలుకు కసరత్తు, ఇందిరమ్మ ఇళ్ల పథకానికి శ్రీకారం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఎన్నికల ప్రణాళికలో ఇచ్చినటువంటి హామీ మేరకు కొత్త ఏడాదిలో 1,00,000 ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రణాళిక సిద్ధం చేస్తున్నారంటూ చూడవచ్చు. గ్రూప్ 1 నోటిఫికేషన్తో సహా ఇతర నోటిఫికేషన్లు జారీ చేసేందుకు ప్రభుత్వం సమాయత్తమవుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. 12,000 ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి మనకు గత ఏడాది DSC నిర్వహించిన ప్రభుత్వం ఈ ఏడాదిలో మరో 10,000 ఖాళీలను భర్తీ చేసేందుకు ఇక్కడ సిద్ధమవుతున్నట్లయితే చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనకు గ్రూప్స్ నోటిఫికేషన్కి సంబంధించి కూడా ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఉద్యోగాలను విడుదల వారీగా భర్తీ చేయాలని చెప్పేసి భర్తీ చేయాలన్నటువంటి నిర్ణయానికి సీఎం రేవంత్ రెడ్డి వచ్చినట్లు ఇక్కడ అధికార వర్గాలు చెప్తున్నట్లు చూడవచ్చు. వీటితో పాటుగా నూతన సంవత్సరంలో సరికొత్త నిర్ణయాలు, పథకాలు, కార్యక్రమాల ప్రకటనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిద్ధమవుతున్నట్లు సమాచారం. అధికారంలోకి వచ్చిన వెంటనే 6 గ్యారంటీలు అమలు చేస్తామని ప్రకటించినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పగ్గాలు చేపట్టిన రెండు రోజుల వ్యవధిలోనే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం లాంటి పథకాలను అయితే ఇక్కడ ఇంప్లిమెంట్ చేసినట్టు చూడవచ్చు. అయితే దీనిలో మనకు ఉద్యోగాల భర్తీకి సంబంధించిన కనుక విషయంలో అయితే ఇక్కడ ఎస్సీ వర్గీకరణపై ఏర్పాటైనటువంటి వన్ మ్యాన్ కమిషన్ కూడా ఈ నెలలోనే ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనుంది. ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్ల అమలుకు సంబంధించి కొత్త ఏడాదిలోనే ప్రభుత్వం కీలక నిర్ణయం ప్రకటించే అవకాశం ఉందని కూడా ఇచ్చారు. ఇంకా దాంతోపాటు ఇక్కడ విషయంలో అయితే మనకు ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం వన్ మ్యాన్ కమిషన్ ఏర్పాటు చేసింది. అయితే ఎస్సీ వర్గీకరణ చేపట్టి ఉద్యోగ నియామకాల్లో రిజర్వేషన్లు కేటాయించున్నారు. ఈ రిపోర్టు వస్తే జాబ్ క్యాలెండర్ ప్రకారం కొత్త నోటిఫికేషన్లు వచ్చేటువంటి అవకాశం ఉన్నందున రిక్రూట్మెంట్ ఏజెన్సీలు దీనికి సంబంధించి రెడీగా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే జనవరిలో ప్రక్రియ పూర్తయితే ఫిబ్రవరి నెలలో మొదటి వారంలో మనకు దీనికి సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీకి సంబంధించి మనకు స్టార్ట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉందంటూ ఇక్కడ చూడవచ్చు. అంటే మనకు భారీ ఎత్తున నోటిఫికేషన్లు వెలువడే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ మనకైతే న్యూస్ అయితే చూడవచ్చు. అంటే మనకు 2025కి సంబంధించిన జాబ్ క్యాలెండర్ అయితే ఆల్రెడీ మనకు ప్రభుత్వం ప్రకటించింది. కాకపోతే ఎస్సీ వర్గీకరణ వల్ల అది కొంత ఆలస్యం అవుతుంది. 100% దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు, నోటిఫికేషన్స్ వస్తాయి. సీరియస్గా చదవండి. మీకు ఆల్రెడీ నేను ప్రీవియస్లో కూడా చెప్పాను, మనకు 1 or 2 months late అవుతుంది కావచ్చు, కానీ దానిలో ఉన్నటువంటి ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తారు. వన్స్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత అసలు టైం ఉండదు. నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత చదువుతా అనుకున్నప్పుడు మీకు ఉద్యోగాలు అనేవి రావు. ఎందుకంటే అప్పుడు 3 months కంటే ఎక్కువ టైం ఉండదు. మీరు అక్కడ జాబ్ క్యాలెండర్ చూసినట్లయితే ప్రతి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత 2 to 3 months కంటే ఎక్కువగా టైం ఇవ్వలేదు. మీరు 3 monthsలో రివిజన్ చేసుకోవడానికి కూడా టైం ఉండదు. ఇప్పుడు మీరు ఏదైతే హార్డ్ సబ్జెక్ట్స్ ఉంటాయో వాటిని మీరు నిదానంగా చదివేటువంటి ప్రయత్నం చేయండి. 100% జాబ్ క్యాలెండర్ ఉంటుంది. ఆ దిశగా మీరు చదివినట్లయితే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే జూనియర్ లెక్చరర్లు వస్తున్నారంటే ఇక్కడ చూడవచ్చు. 1239 మందితో జాబితా అందజేసినటువంటి TGPSC అంటూ చూడవచ్చు. 10 నుంచి 15 రోజుల్లో ధ్రువపత్రాల పరిశీలన, త్వరలో సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు, వెను వెంటనే పోస్టింగ్లు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనకు TGPSC నుంచి ఒక అప్డేట్ అయితే ఉంది. ఇదే కాకుండా చాలామంది HW ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, DAO ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫైనల్ రిజల్ట్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి కీ కోసం కూడా చాలామంది అభ్యర్థులు వెయిట్ చేస్తున్నారు. TGPSC దీనికి సంబంధించి అయితే స్పందించట్లేదు. నేను ఆల్రెడీ 2 days back కూడా కాల్ చేశాను, వాళ్ళు సరిగా రెస్పాన్స్ అయితే ఇవ్వట్లేదు. అంటే 1 వీక్ పడుతుందని చెప్పేసి చెప్తున్నారు. అంతకుముందు 1 వీక్ బ్యాక్ కాల్ చేసినా కూడా సేమ్ మళ్ళీ అదే ఇన్ఫర్మేషన్ చెప్పారు. వాళ్ళ దగ్గర ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. చాలామంది అభ్యర్థులు ఈ గ్రూప్ 3 అండ్ గ్రూప్ 2కి సంబంధించి కావచ్చు, అండ్ HWO, అండ్ అదేవిధంగా జేఎల్ ఇంకా డిఏఓ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫైనల్ రిజల్ట్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. TGPSC వీటిని త్వరగా రిలీజ్ చేసినట్లయితే మిగతా వారు దేనికి ప్రిపేర్ కావాలి, ప్రిపేర్ కావాలా వద్దా అనేటువంటి ఒక నిర్ణయం తీసుకుంటారు కనుక TGPSC స్పందించాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. సో వీలైతే మీరు కూడా కాల్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఎక్కువ మంది కాల్ చేసి అడిగినట్లయితే వాళ్ళు దానికి సంబంధించి త్వరగా మనకు రిజల్ట్స్ ఇచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే కొత్త సంవత్సరంలో రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలకు మహర్దశ పట్టనుంది. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత తొలిసారిగా సర్కార్ కాలేజీల్లో 1239 మంది శాశ్వత అధ్యాపకులు విధుల్లో చేరున్నారు. ఈ మేరకు ఎంపికైనటువంటి జూనియర్ లెక్చరర్స్ జాబితాను Telangana public service commission inter విద్యాశాఖకు అందజేసిందంట. వాస్తవంగా 1392 నియామకాలకు 2022 డిసెంబర్లో TGPSC notification జారీ చేసింది. అయితే వివిధ కారణాలతో నియామక ప్రక్రియలో జాప్యం జరుగుతూ వచ్చింది. ఆంగ్లం సబ్జెక్టుపై వాజ్యం నమోదైనటువంటి నేపథ్యంలో 153 మంది ఏవైతే ఆ పోస్టులు ఉంటాయో వాటిని పెండింగ్లో పెట్టారట. మిగతా వాటికి సంబంధించినటువంటి వివరాలను ఇంటర్ విద్యాశాఖ అందజేశారంట. ఇక్కడ చూసినట్లయితే ఈ వీటికి సంబంధించినటువంటి పోస్టింగ్లు ఇస్తామని చెప్పేసి వెల్లడించారు. ఫిబ్రవరిలో నూతన ఎవరైతే అధ్యాపకులు ఉంటారో వాళ్ళు విధుల్లో చేరేటువంటి అవకాశం ఉందని కూడా ఇచ్చారు. అంటే మనకు జనవరిలో వీటికి సంబంధించినటువంటి నియామక పత్రాలు మేబీ అందజేయవచ్చు అని చెప్పేసి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. కొత్త కాలేజీలపై సందిగ్ధత అని చెప్పేసి ఇచ్చారు. మనకు వచ్చే ఏడాది ఇంటర్కు కొత్త సిలబస్ అంటే కూడా ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. మాక్సిమం జనవరి ఎండింగ్ లోపు వీళ్ళకు నియామక పత్రాలు ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. ఇంకా రేపటి నుంచి టీజీ టెట్ అంటూ చూడవచ్చు. 20వ తేదీ వరకు 20 సెషన్లుగా పరీక్షల నిర్వహణ, 17 జిల్లాల్లో 92 సెంటర్ల ఏర్పాటు చేసినటువంటి పాఠశాల విద్యా డైరెక్టరేట్ అంటే ఇక్కడ చూడవచ్చు. మనం ఆల్రెడీ చూసాం, రేపటి నుంచి మనకు టెట్కి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి. ఇక్కడ నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే టీచర్ల పరస్పర బదిలీకి 20 లక్షలు అంటే ఇక్కడ చూడవచ్చు. రిటైర్మెంట్కు దగ్గరగా ఉన్న వారితో జూనియర్ టీచర్ల ఒప్పందాలు, బెనిఫిట్స్ ఎప్పుడొస్తాయో తెలియక డబ్బులకు ఆశపడి ఒప్పుకుంటున్నటువంటి సీనియర్లు. రంగారెడ్డి మేడ్చల్ జిల్లాలో భారీ డిమాండ్. మొదట బాండ్ పోస్ట్ డేటెడ్ చెక్కులు ఇస్తున్నటువంటి వైనం అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఉద్యోగ కేటాయింపుల కోసం జారీ చేసినటువంటి జీవో 317తో నష్టపోయినటువంటి వారికి న్యాయం చేసేందుకు అవకాశం కల్పించిన పరస్పర బదిలీల ప్రక్రియ అక్రమాలకు అడ్డాగా మారుతుంది. ముఖ్యంగా పలువురు టీచర్ల మధ్య పరస్పర బదిలీల కోసం 10 నుంచి 20 లక్షల వరకు చెల్లించేందుకు బేరసారాలు సాగిస్తున్నట్టు సమాచారం. అంటే ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా ఇటీవల కాలంలో రిక్రూట్మెంట్ అయిన వారు జూనియర్ టీచర్ల త్వరలో రిటైర్మెంట్ కానున్నటువంటి వారితోటి సో వీటికి సంబంధించినటువంటి ఈ బేరసారాలు చేసుకుంటున్నట్లుగా ఇక్కడైతే మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే కొత్త రిక్రూట్మెంట్ కష్టమే అంటూ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అంటే మ్యూచువల్ బదిలీలతో రంగారెడ్డి, మేడ్చల్, ఇంకా మేడ్చల్, మల్కాజ్గిరి, వరంగల్, నిర్మల్, కరీంనగర్, నల్గొండ వంటి జిల్లాలో భవిష్యత్తులో కొత్త రిక్రూట్మెంట్ కష్టంగానే కనిపిస్తున్నట్టు ఇచ్చారు. అంటే ఈ జిల్లాలో కొంచెం వేకెన్సీస్ తక్కువ ఉండవచ్చు. మేబీ నోటిఫికేషన్ వస్తే మనకు DSC రిక్రూట్మెంట్లో పోస్టుల సంఖ్య తగ్గిపోయేటువంటి ఛాన్స్ ఉండవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. నోటిఫికేషన్ వస్తుంది, కాకపోతే ఈ పర్టికులర్ జిల్లాలో కొంచెం వేకెన్సీస్ తగ్గవచ్చు అని చెప్పేసి అయితే ఇక్కడ న్యూస్ రాశారు. ఇక్కడ నెక్స్ట్ విషయం అయితే గ్రామీణ నిరుద్యోగులకు ఉచిత శిక్షణ అంటూ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు స్వామి రామానంద తీర్థ గ్రామీణ సంస్థ ద్వారా మనకు రాష్ట్రంలో ఈ గ్రామీణ నిరుద్యోగ యువతలకు హాస్టల్ అండ్ అదేవిధంగా భోజనంతో కూడినటువంటి ఉచిత శిక్షణ అందించనున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు.
పంచాయతీరాజ్ అదేవిధంగా గ్రామీణాభివృద్ధి శాఖ పరిధిలో ఈ సంస్థ ద్వారా ఉపాధి ఆధారిత సాంకేతిక శిక్షణ కార్యక్రమాలకు అర్హత ఆసక్తి కల అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. సో బీకామ్ పాస్ అయిన వారికి 3.5 నెలల అకౌంట్స్ అసిస్టెంట్, ఇంటర్ పాస్ అయిన వారికి 3.5 నెలల బేసిక్ కంప్యూటర్స్, అదేవిధంగా ఇంటర్ అర్హతతో 3.5 నెలల కంప్యూటర్ హార్డ్వేర్ అసిస్టెంట్, 10వ తరగతి పాస్ అయిన వారికి 3.5 నెలల ఆటోమొబైల్ టూ వీలర్ సర్వీసింగ్ సంబంధించినటువంటి కోచింగ్లు అయితే ఇస్తారంట. సో ఇక్కడ చాలా కోర్సెస్ ఉన్నాయి. ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి నెంబర్ కాల్ చేసి మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే పూర్తి వివరాలు తెలుసుకొని దాంట్లో మీరు జాయిన్ కాండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు ఈనాడు ప్రతిభకు సంబంధించినట్లయితే ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. వీటిని మీరు ఇంక ఇవే కాకుండా నమస్తే తెలంగాణ, వెలుగు, సక్సెస్లో కూడా చాలా మంచి ఆర్టికల్స్ వస్తుంటాయి. వాటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ప్రతిరోజు న్యూస్ పేపర్ ఫాలో కాండి. రాబోయేటువంటి ఉద్యోగాలకు సంబంధించి మీకు న్యూస్ పేపర్ అప్డేట్స్ నుంచి ఎక్కువగా క్వశ్చన్స్ వస్తున్నాయి. మీరు గత పేపర్లో ఒకసారి కరెంట్ అఫైర్స్ చూడండి, చాలా క్వశ్చన్స్ మనకు న్యూస్ పేపర్ రిలేటెడ్ క్వశ్చన్స్ రావడం జరిగింది కరెంట్ అఫైర్స్లో. వాటిని మీరు రెగ్యులర్గా ఏదైనా ఒక న్యూస్ పేపర్ ఫాలో అవ్వండి, లేదంటే మన ఛానల్ ఫాలో అయినా కూడా మీకు 100% న్యూస్ అనేది కవర్ అవుతుంది. ఇక్కడ మనం ఫస్ట్ అప్డేట్ విషయంలో అయితే దేశంలోనే మొట్టమొదటి గాజు వంతెన అంటూ చూడవచ్చు. కన్యాకుమారిలో సముద్రంపై నిర్మాణం. సో దేశంలో మొట్టమొదటి గాజు వంతెన తమిళనాడులో ప్రారంభమైంది. పర్యాటకులకు ప్రత్యేక అనుభూతిని అందించేటువంటి ఈ గాజు వంతెనను సోమవారం సీఎం స్టాలిన్ ప్రారంభించినట్టు ఇక్కడ చూడవచ్చు. కన్యాకుమారిలో 37 కోట్లతో 10 మీటర్ల వెడల్పు, 77 మీటర్ల పొడవుతో ఈ వంతెనని ప్రభుత్వం నిర్మించిందట. మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఎక్కడ అని చెప్పేసి అంటాడు, కన్యాకుమారిలో వచ్చిందని చెప్పేసి గుర్తుంచుకోండి. కన్యాకుమారిలో ఉన్నటువంటి సముద్రం పైన తమిళనాడు ప్రభుత్వం దీన్ని నిర్మించినట్లు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు బెంగాల్దే సంతోష్ ట్రోఫీ అంటూ చూడవచ్చు. సో పశ్చిమ బెంగాల్ అదరగొట్టింది. ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూ రికార్డు స్థాయిలో 33వసారి ప్రతిష్టాత్మక సంతోష్ ట్రోఫీ ఫుట్బాల్ టోర్నమెంట్ విజేతగా నిలిచింది. ప్రీవియస్లో బిట్ ఎట్లా అడిగాడంటే సంతోష్ ట్రోఫీ ఈ క్రింది ఏ క్రీడతో సంబంధం కలిగి ఉందని చెప్పేసి డైరెక్ట్ బిట్ అడిగాడు. ముఖ్యంగా ఆర్ఆర్బి ఎగ్జామ్స్లో ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతాడు. ఇది ఫుట్బాల్కి సంబంధించినటువంటి టోర్నీ. సో ఈ ఇయర్కి సంబంధించినటువంటి కప్ ఎవరికి వచ్చిందంటే వెస్ట్ బెంగాల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది 33వసారి అంట. సో అది కూడా ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే ఇక్కడ పిఎం కిసాన్ ఇక 10,000 అంటూ చూడవచ్చు. ఏడాదికి ఇస్తున్నటువంటి రూపాయలు 6,000కు పెంచినటువంటి కేంద్రం. సో అన్నదాతకు మోదీ నూతన సంవత్సర కానుక బడ్జెట్లో వెల్లడించకముందే ప్రకటించిన ప్రధాని. దేశవ్యాప్తంగా మరో 2 కోట్ల ఇళ్ల నిర్మాణంపై సర్వే. ప్రాధాన్య ప్రాతిపదికన 3 నెలల్లో పూర్తి సర్వే. అన్ని రాష్ట్రాలకు లేఖలు రాసినటువంటి కేంద్ర ప్రభుత్వం. మేరా భారత్ బట్ రహా అంటే ఇక్కడ చూడవచ్చు. సమష్టి కృషితో 2024లో అనేక విజయాలు, 2025లో మరింత కష్టపడాలని ప్రధాని అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది డైరెక్ట్గా అడుగుతారండి, చాలా మోస్ట్ ఎక్స్పెక్టెడ్ బిట్ అనుకోవచ్చు. పిఎం కిసాన్ ద్వారా ఇటీవల కేంద్ర ప్రభుత్వం వీటి యొక్క ఏదైతే కేంద్రం ఇస్తున్నటువంటి ఆర్థిక సహాయం ఎంతకు పెంచింది అని చెప్పేసి అడగవచ్చు. 10,000 అని చెప్పేసి గుర్తుంచుకుని అంతకుముందు 6,000 ఉండేది. పిఎం కిసాన్ అనేటువంటి ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ఏ ఇయర్లో ప్రారంభించింది అనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఆ స్కీమ్కి సంబంధించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూడండి. ఇక నెక్స్ట్ ఇస్రో చేతిలో మరో మిషన్. సో జనవరిలో GSLV NVS-02 ప్రయోగం సన్నాహాలు ప్రారంభించినటువంటి శాస్త్రవేత్త శ్రీహరికోట నుంచి 100వ టెస్ట్ చేస్తామన్న ఇస్రో చైర్మన్ ప్రకటన. అంటే మనకు 100వ ప్రయోగం అనేటువంటిది ఈ GSLV NVS-02 ప్రయోగం అనేటువంటి చేయబోతున్నట్లు మనకు ఇస్రో చైర్మన్ ప్రకటించారు. మీకు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి చాలా క్వశ్చన్స్ వస్తాయండి మనకు మున్ముందు జరగబోయేటువంటి ఎగ్జామ్స్లో. మనకి దీనికి కొంచెం ఎక్కువ వెయిటేజ్ కనబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. చాలా ప్రయోగాలు చేస్తుంది కనుక జాగ్రత్తగా కరెంట్ ఇష్యూస్ ఉన్నాయి. సైన్స్ అండ్ టెక్నాలజీ మీద మనకు కంటెంట్ ఎక్కువ అడుగుతలేడు, జరుగుతున్నటువంటి కరెంట్ ఇష్యూస్ పైన ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నాడు కనుక కొంచెం ఎక్కువగా ఫోకస్ చేయండి. మీరు ఏపీలో కనుక చూసినట్టయితే గ్రూప్ 2లో సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది 75 మార్క్స్ సిలబస్ ఇచ్చాడు. మన దగ్గర కూడా మున్ముందు దీనికి సంబంధించిన వెయిటేజ్ పెరిగేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది కనుక సైన్స్ అండ్ టెక్నాలజీని ఎవరు నెగ్లెక్ట్ చేయకండి, కొంచెం సీరియస్గా చదివేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates, current affairs. Video చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. న్యూ ఇయర్ సందర్భంగా మనమైతే ఆఫర్స్ తీసుకొచ్చాం, ఒక్కరోజే ఉంటాయి. ఇక్కడ నేను చెప్పినటువంటి కాకుండా మీకు మన యాప్లో ఉన్నటువంటి ఏ కోర్స్ కావాలనుకున్నా కూడా మీరు నాకు కింద కామెంట్ చేయండి. ఆ కోర్స్ సంబంధించి 50% ఇస్తాను ఈ ఒక్కరోజు ఆఫర్. అంటే అక్కడ ఉన్నటువంటి ప్రైస్ ఒకవేళ కోర్స్కు 200 ఉంటే 100 రూపీస్, 500 ఉంటే 250 రూపీస్, ఒకవేళ 30 రూపీస్ ఉంటే 15 రూపీస్, ఆ రకంగా మీకు నేను ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే కావాలనుకున్నారో కింద కామెంట్ చేయండి. ఈ కోర్సు దాని ప్రైస్ మీరు కామెంట్ చేసినట్లయితే నేను దాని ప్రైస్ అనేది అక్కడ నేను తగ్గిస్తాను. ఇక్కడ మనం ఇచ్చినటువంటి ఆఫర్స్ చూసినట్లయితే గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ 299. ఇక్కడ మీకు లాంగ్ టర్మ్ బ్యాచ్లో నేను రాబోయేటువంటి నూతన అంశాలు కూడా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు మార్చ్లో ఎకానమీ సర్వే వస్తుంది. ఎకానమీ సర్వే బడ్జెట్ కూడా దీంట్లో నేను యాడ్ చేస్తాను, ఓకేనా. అదేవిధంగా మీకు ఓల్డ్ టెస్ట్ సిరీస్ ఉన్నాయి కదా, అవన్నీ దీనిలో యాడ్ చేస్తాను. మీరు ఇక్కడ చూడవచ్చు, టెస్ట్ సిరీస్లు అన్నీ దీంట్లో యాడ్ చేయడం జరిగింది. టాప్ 10 గ్రాండ్ టెస్ట్లు. ఇక్కడ మీకు వీడియో క్లాసెస్ కూడా 4 పేపర్కి సంబంధించినటువంటి కంప్లీట్ వీడియో క్లాసెస్ ఉంటాయి. Paper 1, paper 2, paper 3, paper 4. ఇది మీకు పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3 గ్రూప్ 3కి యూజ్ అవుతుంది. పేపర్ 4 అనేది గ్రూప్ 2కు యూజ్ అవుతుంది. సో ఈ రకంగా మనం ఈ ఒక్క రోజు అయితే జస్ట్ 299కి అందిస్తున్నాం. తర్వాత దీని యొక్క ప్రైస్ అనేది 199 రూపీస్ పెంచబోతున్నాం. ఇక ఆర్థమెటిక్, ప్యూర్ మ్యాథ్స్, రీజనింగ్ సంబంధించిన కోర్స్ కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. దీనికి సంబంధించి కూడా మీకు కంప్లీట్గా ఈ కోర్సును ఇక్కడ ఆర్థమెటిక్ అండ్ ప్యూర్ మ్యాథ్స్ అనేటువంటి మీకు ఎస్ఐ కానిస్టేబుల్ అండ్ ముఖ్యంగా ప్యూర్ మ్యాథ్స్ అనేటువంటిది ఫారెస్ట్ బిట్ ఆఫీసర్ యూజ్ అవుతుంది. రీజనింగ్ సంబంధించినటువంటి కంప్లీట్ కోర్సు కూడా ఇక్కడ మీకు దీంట్లోనే అందిస్తున్నాం. ఇది ఒకటే రోజు ఉంటుంది. కావాల్సిన వారు ఈ రోజు తీసుకున్నటువంటి ఐటమ్ చేయండి. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్ర, తెలంగాణ చరిత్ర 69 రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా మిగతా కోర్సెస్ కూడా ఇక్కడ constable, forest beat officer, SI full video course కూడా చాలా తక్కువ ప్రైస్కే 149 రూపీస్కి అందిస్తున్నాం. యాప్ డౌన్లోడ్ చేసుకొని శాంపిల్ క్లాసెస్ ఉంటాయి ప్రతి దానికి సంబంధించి. మీరు ఒకసారి శాంపిల్ క్లాసెస్ వినండి, నచ్చినట్లయితేనే వాటికి సంబంధించినటువంటి పూర్తి వీడియో కోర్సెస్ తీసుకోండి. సో ఇది friends, thanks for watching, thank you.